గవర్నమెంట్ కానీ కొత్తగా వచ్చిన గవర్నమెంట్ కానీ అంతా అన్ని విధాలు అన్ని విధాలు కొందరికి కొందరికి మేలు జరుగుతుంది, కొందరికి కీడు జరుగుతుంది. దాని విషయంలో మేలు జరిగేటోడు ఏడోనో చెప్పుకుంటాడా, కీడు జరిగేటోళ్ళు చెప్పుకుంటారు.
అవును.
దాన్ని బట్టి అందరూ సమానంగా ఉండాలి. స్టూడెంట్ లైఫ్లో వస్తే లేడీస్కి ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టింది, గర్ల్స్కి స్కాలర్షిప్లు వస్తలేవు.
అవును. అవును.
అవి చాలా ఇప్పుడు ఎవరైతే కొందరు ఫీజులు కట్టాలి, ఇంకేమన్నా బుక్స్ తీసుకోవాలి, ఇంకేమన్నా తీసుకోవాలంటే వాళ్ళకు ఇబ్బందే కదా. వాళ్ళు ఏదో ఒకటి చేస్తుంటే ఎవరు ఇంట్లో ఎవరైనా చేస్తేనేమో ఏముండదు. బిజినెస్లు కానీ వేరే ఉద్యోగాలు కానీ ఇంకేమన్నా కానీ చేయని వాళ్ళకు వాళ్ళ ఇది ఇది వస్తే ఏదో ఒక ఫీజు కట్టవచ్చు అనే ఆధారంతోనే ఉంటారు కదా. అట్లాంటప్పుడు చాలామందికి స్కాలర్షిప్లు అయితే రావట్లేదు. ఆ ఎస్సీ కార్పొరేషన్ నుంచి కానీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ స్కాలర్షిప్ రావట్లేదు. ఇంకొకటి ఇప్పుడు ఎంబీబీఎస్ పాస్ అయ్యి పీజీకి ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉన్నారు, వాళ్ళది ఇప్పుడు కౌన్సిలింగ్ ఆపేశారు. దాని ద్వారా చాలామందికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు చూస్తా చూస్తా వాళ్ళు పీజీ స్టడీ పా అది కౌన్సిలింగ్ పాస్ అయిపోయి అది ఏమంటారు పీజీది అది ఎండీకి ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఫ్రీ ఇంటికాడనే ఉంటున్నారు. అది కౌన్సిలింగ్ ఎంబడే చేసి వాళ్ళకి పీజీకి ప్రిపేర్ చేస్తే కొద్దిగా అది కూడా మంచిగా ఉంటుంది. దాని గురించి కొంచెం విచారించాలని.
ఎట్లా అంటే నీకు నీకు ఓపెన్గా చెప్పాలంటే డైరెక్ట్గా పరిపాలన ఎట్లా అనిపిస్తుంది అన్న నీకు? ఈ సంవత్సరం పరిపాలన ఎట్లా అనిపించింది?
పరిపాలన అంటే ఇప్పుడు హైడ్రా గురించి కానీ ఇప్పుడు
ఇప్పుడు కొంతమంది గురుకులాలలో కూడా స్టూడెంట్స్ ఈ మధ్య కాలంలో ఫుడ్ పాయిజనింగ్ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాలలో ఉన్న గురుకుల పాఠశాలల్లో, కస్తూర్బా పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా మంది హాస్పిటలైజ్ అయ్యారు, కొంతమంది చనిపోయారు బాలికలు, అమ్మాయిలు. వాటి గురించి ఎక్కడ కూడా ప్రస్తావన వచ్చినట్టు అనిపించిందా? ఒకవేళ అనిపించినా కూడా దానికి ఏమైనా రిజల్ట్ అనిపిస్తుంది అంటారా?
ఎంత ఉన్నా కానీ ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు పరిపాలిస్తున్నారు, అక్కడ పవన్ కుమార్ గారు ఉన్నారు కాబట్టి ఆయన ఆ టైప్లో పవన్ కుమార్ గారు ఇప్పుడు ఈ చంద్రబాబు ఉన్నంత పరిపాలన స్ట్రిక్ట్గా ఇక్కడ లేదండి. ఇక్కడ ఆయన లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ చేసిండు, పరిపాలన మెయింటైన్ చేసి అందులో పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు ప్రపంచానికి ఆయన హీరో అయిపోయింది.
పవన్ కళ్యాణ్
ఆ విధంగా ఆయన దిక్కించి అక్కడ భయం అనేది కొంచెం అటు ఇటు ఏదో ఒకటి స్ట్రిక్ట్గా ఉంది. అలాంటి వ్యక్తులు ఇక్కడ పరిపాలన కాదు, ఒక స్ట్రిక్ట్ సిస్టమ్ అయినా మనిషి ఉండాలి. ఒక మినిస్టర్ ఇప్పుడు ఆయన హోమ్ మినిస్టర్ ఆయన పెట్టుకున్నాడు, ఆయన దగ్గరనే ఎవరికి ఇవ్వలేదు. హోమ్ మినిస్టర్లోంచి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కావాలంటే ఇలా దానికి కూడా కావాలి. హైడ్రా గురించి ఇప్పుడు ఫుట్పాత్ వ్యాపారాలను అవి అన్ని రోడ్ జామ్ కాకుండా అది చేస్తుంది, బాగుంది అది.
అవును.
అది లేకపోతే వాళ్ళ దిక్కు గంటలు గంటలు ఏదన్నా గర్భిణీ స్త్రీ ఇమీడియట్ ఎమర్జెన్సీ ఉంటే అది చాలా ఇబ్బందులు అయ్యేటివి. ఇప్పుడు ఆ రూట్ క్లియర్ చేస్తుంది కొంచెం కాబట్టి అది హైడ్రా గురించి ఆయన ఒప్పుకోవాలి. అది మంచి మంచి విషయం. ఏదైతే కొంచెం పరిపాలన చేస్తుందో అది మంచిగానే ఉంది. కొన్ని విషయాలలో కొన్ని మంచి విషయాలు ఉన్నాయి, కొన్ని ఈ ఆటో అంటే ఇవాళ రేపు పొల్యూషన్ అంటే ఇప్పుడు ఎవరు చూడు మామూలు ఎవరు హెల్తీగా లేడు.
అవును.
హెల్తీగా లేడు కాబట్టి దానికి కారణాలు ఏంటిది? ఆటో అనే కాకుండా కానీ డీజిల్ కానీ ఏదే కానీ పొల్యూషన్ ఉంది, దానికి అరికట్టాలి. ఆ పొల్యూషన్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉంది, దాన్ని అరికడుతున్నాడు. మినిమం ఇది ఇప్పటిది విషయం కాదు, ఆయన చేసింది కాదు, అది ఎప్పటి నుంచో వచ్చింది.
అవును.
దాన్ని అమలు చేయడానికి ఈయన కృషి చేస్తున్నాడు. దానికి ఆయన వీళ్ళకు ఒక ఏదైనా సొల్యూషన్ ఇచ్చి చేయాలి. సొల్యూషన్ ఇవ్వకుండా వీళ్ళకి బతుకు తెరువు ఇవ్వకుండా చేస్తే మటుకు అది మంచిది కాదు. వీళ్ళకి కూడా ఏదైనా చూపియాలా, ఇది కాదు ఆటో లేకపోతే నీవు ఫలానా ఇది కొట్టు పెట్టుకో, లేకపోతే ఇంకేమైనా చేసుకో, ఇంకేమైనా బిజినెస్ చేయి, అట్లాంటప్పుడు వీళ్ళకి ఏదైనా ఆధారం చూపించి దానికి చూపిస్తే బాగుంటుంది. అయినా కానీ ఆయన ప్రామిస్ చేసిండు కదా, ఏదో అది చేస్తా ఇది చేస్తా అని ఒకటొకటి స్టెప్ బై స్టెప్ చేస్తున్నాడు. కానీ ఇలాంటి వాళ్ళు ఇప్పుడు ఇది ఆటో నడిపిస్తేనే ఆయన పూట గడుస్తుంది, అలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా.
అవును.
అలా కాకుండా చూడాలి. ఇప్పుడు రైతు బజార్లలో వాళ్ళు డైలీ వచ్చి కూరగాయలు అమ్ముకుంటేనే వాళ్ళకు బతుకు తెరువు నడుస్తుంది.
అవును.
వాళ్ళకు అప్పుడు బ ఇప్పుడు అది ఇంతకుముందు బస్సులలో వచ్చేటోళ్ళు ఇప్పుడు ఆటోలలో వచ్చేటోళ్ళు ఇప్పుడు బస్సులలో వస్తున్నారు. వాళ్ళు వాళ్ళు కూడా ఫ్రీ బస్సులు వస్తున్నారు.
ఫ్రీ బస్ పెట్టినాక బస్సులు వస్తారు. అవును.
అట్లాంటిది ఏదైనా సరుకు తీసుకుపోయేటోళ్ళు ఇంతకుముందు ఏదైనా రైల్వే స్టేషన్ కానీ ఇంకెక్కడైనా పోవాలంటే అప్పుడు ఆటోలలో పోతుండే.
ఆటో పోయేటోళ్ళు. అవును.
రైల్వే స్టేషన్కి ఇంకేదైనా బస్ బస్ డిపోకి అది ఉంటే హాస్పిటల్ అయినా ఇంకెక్కడైనా ఆటో అవసరం ఉంటుంది.
అవును.
ఇప్పుడు అది లేకున్నా కానీ మామూలుగా ఉన్నోళ్ళు కూడా ఆయన ఎలా అంటే అలా బయలుదేరుతున్నారు.
అవును. ఆధార్ కార్డు ఉంటే చాలా అయిపోయింది.
అదొకటి ఉన్నది. దానికి ఏదైనా వీళ్ళకి ఏదైనా సొల్యూషన్ చూపించి ఆటోలకు డీజిల్ ఆటోలు మేము బంద్ చేస్తాం, ఆటోలు తిరగొద్దు అది అంటే దానికి వాళ్ళకి ఏదైనా బతుకుదెరువు చూపించాలి ముందుగా. అలా ఇంటికి ఇంత పింఛనా ఏంది, లేడీస్కా ఏంది, అది ఇంత అయితే ఇప్పుడైతే ఏదైతే సర్వే చేసినావో ఆ సర్వేలో నీకు తేలిండొచ్చు, నీకు రిపోర్ట్ వచ్చిండొచ్చు కదా. ముందుగా చేసేది ఆటో వాళ్ళకే చేయండి, ఆటో వాళ్ళకి చేయండి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వచ్చి పిల్లలకు స్కాలర్షిప్ ఇప్పించండి. అదే డాక్టర్లు ఏమున్నదో గరీబ్ వాళ్ళే ఉన్నారు డాక్టర్లు కూడా. ఇప్పుడు డాక్టర్లు కూడా ఎంబీబీఎస్ పాస్ అయిన చాలామంది బీద పిల్లలు ఉన్నారు. అది చాలా గ్రేట్ దేవుని వరం అనుకోవాలి. అట్లాంటప్పుడు అట్లాంటి వాళ్ళకు కూడా పీజీ చేయడానికి అవకాశం ఇవ్వడానికి కౌన్సిలింగ్ తొందరగా పెట్టాలని నేను ఆరోగ్య శాఖ మంత్రికి మరియు సీఎం గారికి నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే.
సీఎం గారు నాకు తెలిసిన చాలా పరిచయం నాకు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ మేము కలిసి నేను ఇప్పుడు కలవాలి ఆయన ఏళ్ళ కింద ముప్పై నలభై ఏళ్ళ కింద కలిసిన నేను.
అంటే ఇంతకుముందు కలిసిరా మీరు సీఎం గారిని?
అప్పుడు నేను బ నేను బండారు దత్తాత్రేయ గారి ఫుల్ టైమర్.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
నేను వీళ్ళకు ప్రింటింగ్ ప్రింటింగ్ షాప్ ఉంది రా, పోవాలి వాళ్ళ అన్నలు తమ్ముళ్ళు ఇట్లా కలుస్తారు కానీ పోవాలి కలవాలి.
మళ్ళీ ఇప్పుడు సీఎం అయినాక వెళ్ళిరా? ఓకే.
వాళ్ళంతా నేను ఆ స్థాయిలకించే వచ్చిన కిషన్ రెడ్డి గారు మేమంతా ఒక జాగాలో ఉన్నోళ్ళం మేము.
Okay okay ఓకే, super.
అప్పటికి నేను ఇప్పటి వరకు నాకు ప్రెస్ రూపంగా లేదు, ఇప్పటివరకు ఫస్ట్ టైం వచ్చిన ప్రెస్ రూపంగా.
Okay okay, right right, thank you.
ధన్యవాదాలు.